తామర పురుగు ఉన్నప్పుడు 200 లీటర్లు నుంచి 250 లీటర్ల వరకు వెళ్ళండి. దానికి తగ్గట్టు లీటర్కి వీటిని ఎంత కలుపుకోవాలో అంత కలుపుకోండి. లీటర్ నీటికి అందులో ఆ లేబుల్ మీద మీకు డోసేజ్ ఉంటుంది. లీటర్ నీటికి ఎంత కలుపుకోవాలనో అంత ఆ ప్రకారము డోసేజ్ కలుపుకొని 200 నుంచి 250 లీటర్లు బాగా తడిచేటట్టు స్ప్రే చేయండి. ఎక్కువ ఖరీదు వాటికి పోకండి. ఇవి కనీసం 4 రోజులకు ఒకసారి ఈ తక్కువ ఖరీదు మందులతోనే స్ప్రే చేసుకుంటూ ఎక్కువ నీటిలో కలిపి స్ప్రే చేసుకుంటూ పోవడం వలన ఈ నల్ల తామర పురుగు కాస్త కంట్రోల్లో ఉండి గత సంవత్సరం కూడా కొంతమందికి 15 నుంచి 20 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. మీరు తొందరపడి లాభాపేక్షను ఆశించే కంపెనీలు కానీ డీలర్లు కానీ ఏవేవో అందులో ఏముందో కూడా మీకు తెలియకుండా వాళ్ళు ఊరిక లాభాపేక్షతో అమ్ముతున్న వాటిని దయవుంచి తీసుకొని నష్టపోకండి. మీరు చేయవలసింది అంటే ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు డైనోటెఫురాన్ కానీ పైమెట్రజిన్ కానీ వీటి కాంబినేషన్లో ఉన్నటువంటి ఉత్పత్తులను కానీ లేదా సయాంత్రానిలిప్రోల్ వీటిని కానీ స్పైనోసాడ్ వీటిలో కాంబినేషన్లో కానీ మీరు స్ప్రే చేయడం వల్ల కాస్త కంట్రోల్ ఉంటుంది. ఇది కూడా 100% కంట్రోల్ రాదు. రసాయనిక పదార్థాలతో మనము కంట్రోల్ చేస్తే దాదాపు 60 నుంచి 80% ఇది ఇంత ఖరీదైనటువంటి ఈ డైనోటెఫ్యూరాన్, పైమెట్రజిన్, సయాంత్రానిలిప్రోల్, స్పైనోసాడ్ వీటిని మనము కాంబినేషన్లో మనము స్ప్రే చేసినా కూడా వాటి కంట్రోల్ వచ్చేసి 60 నుంచి 80% మాత్రమే ఉంటుంది. ఇవి 15 రోజులకు 20 రోజులకు ఒకసారి అవి ఈ ఖరీదైన మందులు స్ప్రే చేసుకున్న మధ్యలో మాత్రం మీరు నేను చెప్పినటువంటి ఈ తక్కువ ఖరీదైనటువంటి acetamiprid, imidacloprid, thiamethoxam, profenofos, 10,000 ppm neem oil ఇటువంటి వాటిని మీరు ఫిప్రోనిల్ ఇటువంటి వాటిని మీరు స్ప్రే చేస్తూ ఉండండి ఎక్కువ నీటిలో కలుపుకొని. ఇలా చేయడం వలన నల్ల తామర పురుగు కంట్రోల్లో ఉంటుంది. దయ ఉంచి ఈ నల్ల తామర పురుగును కంట్రోల్ చేయాలంటే ఒక ఉద్యమంలా చేస్తేనే అవుతుంది. అంటే కలిసికట్టుగా తోటి రైతులు ఒకచోట పొలం ఉన్నటువంటి ఒక 10-15 మంది రైతులు అందరూ కలిసి ఒకేసారి స్ప్రే చేయడం వలన దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము. ఇది గ్రామాలలో అందరూ ఇలా మాట్లాడుకొని చేయండి. బయోలాజికల్గా పరిష్కారం, సహజ సిద్ధంగా పరిష్కారం చేయాలంటే నేను ముందుగా చెప్పినట్లు బవేరియా బాసియానా, వర్టిసిలియం లెకాని అనే ఈ శిలీంధ్రాలని పౌడర్ రూపంలో ఉంటే కేజీ కేజీ తీసుకోండి, ద్రవ రూపంలో ఉంటే అర లీటరు అర లీటరు తీసుకోండి. వాటిని బెల్లంలో వృద్ధి చేసుకొని 48 గంటల తర్వాత ఎక్కువ నీటిలో కలుపుకొని స్ప్రే చేయండి. ఇది మూకుమ్మడిగా చేస్తేనే ఆ లార్వా దశలో ఉన్నటువంటి ఈ నల్ల తామర పురుగుని మనము చంపగలుగుతాము.
దాని లైఫ్ సైకిల్ని, దాని జీవిత చక్రాన్ని మనం బ్రేక్ చేయడం వల్ల దాని వృద్ధిని ఆపగలుగుతాము.
అవని మనం రాను రాను పశువుల ఎరువు లేదా ఆముదపు పిండి, వేపపిండి లాంటి సేంద్రియ ఎరువుల్ని వాడడం మానేసి కేవలం రసాయనిక ఎరువుల్ని మాత్రమే మోతాదుకు మించి ఉపయోగిస్తున్నాం. దీనివల్ల నేల గిడసబారిపోయి, సాంద్రత బాగా పెరిగిపోయి, కర్బన శాతం తగ్గిపోయి భూమిలో పైరుకి ఉపయోగపడే సూక్ష్మజీవులు, శిలీంధ్రాలు నశించిపోయాయి. అవనిలో ఆముదపు పిండి, వేపపిండి, కానుగ పిండితో పాటు ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్.